రాయలవారి ఆస్థానానికి ఒకనాడు కాకుమాను రాయడు అనేటువంటి ఒక కవి వచ్చాడు. ఇంటి పేరు కాకుమాను, అతని పేరు రాయడు. ఆ రాయడు రాయలవారి సభలోకి వచ్చాడు. వచ్చి నాలుగు పద్యాలు చెప్పాడు గబగబ, మంచిగా మంచి కవితను. ఆ సందర్భంలో పెద్ద పెద్ద వాళ్ళంతా అక్కడే ఉన్నారు, చక్కగా మెచ్చుకున్నారు, చప్పట్లు కొట్టి అయిపోయింది. అందరిని మెచ్చుకున్న తర్వాత రాయలవారు రామలింగాన్ని అడిగారు, మీ స్పందన ఏంటి మహాకవి అని. అంటే చాలా బాగా రాశాడు, అద్భుతంగా రాశాడండి ఇతను, ఎంత గొప్పగా ఉందంటే అది అని చెప్పాడు. అల్లసాని వాని అల్లిక జిగిబిగి ముక్కుతిమ్మనార్యు ముద్దు పలుకు పాండురంగ విభుని పదగుంభనంబును కాకుమానురాయ తగుర నీకు అని ఒక పద్యం చెప్పాడు తను కూడా. అంటే ఏంటంటే అల్లసాని వారి అల్లిక జిగిబిగి, అల్లసాని పెద్దన యొక్క కవిత దాంట్లో జిగి బిగి రెండు ఉంటాయి. కవితలో కాంతి ఉంటుంది, బిగి పటుత్వం ఉంటుంది. మనకు మన చరిత్రలో తెలుస్తుంది ఇవన్నీ కూడా. కాబట్టి అంత గొప్పగా రాశాడు. అంతలో తాగాడా ముక్కు తిమ్మనారియు ముద్దు పలుకు. ముక్కు తిమ్మన అంటే తిమ్మననే కవి ముక్కు గురించి పద్యం రాశాడు. ఆయన పేరు అసలు నంది తిమ్మన, ఆయన చివరి ముక్కు తిమ్మన అయ్యాడు. ఆయన ముద్దు ముద్దు పలుకులతో రాస్తాడు. ఆ ముద్దు పలుకులు కూడా ఈయన రాయగలిగాడు. ఇక పాండురంగ మహాత్మ్యం రాసింది రామలింగడే. కాబట్టి పాండున పాండురంగ విభుని పదగుంభనమును, చక్కని పదాల పొందిక కూడా నాకు నాలాగే రాశావు నువ్వు అని అంతా మెచ్చుకొని నీకే తగింది ఇలా రాయటం అంటూ కాకుమాను రాయ తగుర నీకు అన్నాడు. నీకు తగిందయ్యా, నువ్వు బాగా రాశావు అని మెచ్చుకోలుగంటే రాయలవారు అన్నారు, రామలింగ మీరు ఎవరైనా ఆక్షేపిస్తారు, అధిక్షేపిస్తారు కదా, అంటే ఏదో ఒక మెలక పెడతారు కదా, మరి ఇతని కవితను మెచ్చుకున్నట్ట లేకపోతే మెలక పెట్టినట్ట అని అడిగాడు. అంటే మీరు ఆజ్ఞాపిస్తే మెలక మెలక కూడా చెప్తానండి అన్నాడు. ఇంక ఇంకా ఆలస్యం కానీ మరి అని చెప్పంటే అప్పుడు చెప్పాడు. ఒక్కసారి ఆయన గాని చూడండి రాజావారు అన్నాడు. రాయలవారు ఆయన ఆ రాయను చూస్తున్నాడు. రాయలు ఎక్కడ కూర్చున్నాడు? సభా మంటపంలో. ఆ కుర్చీకి వెనక ఒక మాను, మాను అంటే చెట్టు, అంటే వెనకటికి సభా ప్రాంగణాల్లో మనం చూస్తుంటాం చెక్కతో చేసినటువంటి స్తంభాలే ఎక్కువ ఉంటాయి మనకి. ఇక్కడ ఇతను కూర్చున్న దగ్గర కూర్చున్నాడు అంటే కాకుమాను అనేటువంటి ఆ స్తంభం దగ్గర కూర్చున్నాడు. ఆ సమయంలో ఈ కాకుమాను రాయడికి వీపు దురద పెట్టి ఆ దానికి రుద్దుకుంటున్నాడు, దురదకు పోవడం కోసం రుద్దుకుంటున్నాడు.
అంటే ఇవన్నీ చెప్పామనంటే ఇన్ని బాగా రాశావు కానీ సభా మర్యాద ఒకటి ఉంది కదా రాయడా, కాకుమాను రాయడా, నువ్వు కాకుమాను రాయడం అంటే కాకుమాను దానికి వీపీ రాయడం తగురా, అంటే తగిందేనా అని ఒక వ్యంగ్యంగా అన్నమాట అన్నమాట. అనగానే రాయలవారు నవ్వారు. అంటే పాపం వాళ్ళ అంటే రాజ్యసభలో కొన్ని పనులు చేయకూడదు, తల దువ్వుకోకూడదు, చప్పట్లు కొట్టకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు చప్పట్లు కొట్టకూడదు, నవ్వకూడదు. ఇట్లా.